స్థిరపరిచే దేవుడు మన దేవుడు. ప్రభు ఏ రీతిగా స్థిరపరుస్తాడు? 89వ కీర్తన 3వ వచనంలో ఉంటుంది. ఎవరైతే తమ జీవితాల్ని ప్రభువులో తమకు ఇవ్వబడిన స్థానాన్ని స్థిరపరచుకోవడానికి ప్రయత్నం చేస్తారో వారు ఎన్నెన్నో రీతిలుగా స్థిరపరచబడతారు. క్రీస్తులో నీ స్థానాన్ని స్థిరపరచుకోవటం ప్రారంభిస్తే నీ జీవితం మొత్తంలో ఎన్ని విధాలుగానూ నువ్వు స్థిరపరచబడతావు, ఎన్ని విధాలుగానూ దీవించబడతావు. ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, నీ సంతానాన్ని స్థిరపరుస్తానంటున్నాడు. నేను ఏర్పరచుకొని వారితో నిబంధన చేసి ఉన్నాను, నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను. ప్రభువులో నీ స్థానాన్ని పదిలంగా భద్రపరచుకో. భక్తులకు తగినట్లుగా బ్రతుకు, పరిశుద్ధులకు తగినట్లుగా బ్రతుకు, దైవ జ్ఞానము పొందుకున్న వ్యక్తికి తగినట్లుగా బ్రతుకు, దైవ సేవకుడు తగినట్లుగా బ్రతుకు, ఆత్మ ప్రత్యక్షతలు పొందిన వ్యక్తికి తగినట్లుగా నువ్వు జీవిస్తూ నీ స్థానాన్ని దేవునిలో పదిలంగా నువ్వు భద్రపరుచుకున్నట్లయితే అన్ని విధాలుగా స్థిరపరచబడతావు. మనం చూసాము, సంతానాన్ని స్థిరపరుస్తాను, నేను నీతో నిబంధన చేశాను. ఏం నిబంధన అది? నీ సంతానాన్ని స్థిరపరుస్తాను అనే నిబంధన. ఈరోజు నీ పిల్లలు కూర్చున్నటువంటి చింత నిన్ను తినివేస్తూ ఉందేమో. నీ పిల్లల జీవితాల్లో దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తున్నావేమో. నీ పిల్లల రక్షణ కోసం వారు కూడా నీ వలె ప్రార్థనలో విశ్వాసంలో ముందుకు వెళ్ళాలనేటువంటి మనస్సుతో వేదనతో ఉన్నావేమో. నీ పిల్లల జీవితాలు, వారి భవిష్యత్తు, వారి ఆరోగ్యాలు, వారి వివాహాలు, వారి ఉద్యోగాలు, వారి కుటుంబ జీవితాల కొరకు ఒక తల్లిగా తండ్రిగా నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో. భార్య చనిపోతే ఒక్క తండ్రిగా నువ్వు పెంచి పెద్ద చేసావేమో. భర్త చనిపోతే ఒక తల్లిగా పిల్లల్ని పెద్ద చేసావేమో. ఇప్పటికీ నీ బాధ్యతలు తీరలేదు. ఇప్పటికీ నీ మీద ఇంకా ఎన్నో బాధ్యతలు కలిగి ఉన్నావు. వారి బాధ్యతలు వారు నిర్వర్తించుకుని నన్ను చూసుకుంటారు, నాకు విశ్రాంతి అనేది లేదు నీ జీవితంలో. అవిశ్రాంతిగా యవన కాలము నుండి కూడా నిర్విరామంగా ఆ ఒంటరి పోరాటంతో ఒక సింగిల్ పేరెంట్గా నీ పిల్లల కోసం, నీ కుటుంబం కోసం ఈ రోజుకి నువ్వు పోరాడుతూనే ఉన్నావు. నీకు 25 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మరి నువ్వు పోరాటం ప్రారంభించావు ఈ కుటుంబ జీవితంలో. నీకు నిండా 30-35 సంవత్సరాలు రాకముందే నీ జీవిత భాగస్వామిని కోల్పోయావేమో. ఇప్పుడు నీ వయసు ఒక 50 సంవత్సరాలు వచ్చిందేమో. ఇప్పటికీ కూడా నువ్వు ఇంకా పోరాడుతూనే ఉన్నావేమో. అలసిపోయాను ప్రభువా, సొమ్మసిల్లిపోయాను ప్రభువా అని ఏడుస్తూ కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్నావేమో. నీ కన్న పిల్లల కన్నా నీ దేవుణ్ణి నిన్ను ఎక్కువగా అర్థం చేసుకుంటున్నాడమ్మా. అయ్యా, నీ కన్న బిడ్డల కన్నా నీ దేవుణ్ణి నిన్ను ఎక్కువగా అర్థం చేసుకుంటూ ఉన్నాడు. ఆయనకన్నీ నువ్వు చెప్పుకుంటూ నువ్వు మొరపెడుతూ ఉండగా నీ సంతానాన్ని దేవుడు నిశ్చయముగా స్థిరపరుస్తాడు. నీ సంతోషం నీ కళ్ళల్లో చూడాలని, నువ్వు ఆనందంగా ఉండాలని, నీ ప్రాణము తెప్పరిల్లాలని దేవుని యొక్క హృదయవాంఛ అయినది. ఇక మంచి గతి రాబోతుంది, ఇక ఆలస్యము కాదు. నువ్వు అనుకున్న వాటికన్నా గొప్ప దీవెనలు నీ కుటుంబస్తులు చూడబోతున్నారు యేసునామంలో. నీ పిల్లల జీవితాలని నీ నిమిత్తమై నీ విజ్ఞాపన, నీ ఉపవాసం, నీ కన్నీటి ప్రార్థన, నీ శ్రమ, నీ త్యాగం, నీ యొక్క భక్తిని చూచిన దేవుడు నీ కుటుంబాన్ని నిశ్చయముగా స్థిరపరచబోతూ ఉన్నాడు. అవును ప్రియులారా, 89వ కీర్తన 3వ వచనంలో నీ సంతానాన్ని స్థిరపరుస్తాడు. అలానే 40వ కీర్తన 2వ వచనంలో నీ అడుగు జాడల్ని అనగా నీ ప్రయత్నాల్ని దేవుడు స్థిరపరుస్తానంటున్నాడు.
నీ చేతి పనులను దేవుడు స్థిరపరుస్తానంటున్నాడు. 33వ కీర్తన 9వ వచనం, నీ కార్యాల్ని, నువ్వు తలపెట్టే ప్రతి కార్యాన్ని దేవుడు స్థిరపరుస్తాడు. భూమి మీద బతుకున్నప్పుడు ఈ కార్యాలు చేస్తుంటాం, ప్రయత్నాలు చేస్తుంటాం, ఆలోచనలు చేస్తూ ఉంటాం, అలానే పిల్లల కొరకు ఆలోచిస్తూ ఉంటాం, కుటుంబస్తుల కొరకు ఆలోచిస్తూ ఉంటాం, ఆర్థిక విషయాల కొరకు ఆలోచిస్తూ ఉంటాం. వీటన్నిటిలో దేవుడు నిన్ను స్థిరపరచునుగాక. ప్రభు అయిన దేవుని వాక్యమే తెలియజేస్తుంది, ప్రభు అయిన దేవుడు అన్ని విధాలుగా నిన్ను స్థిరపరుస్తానని. అలానే 10వ కీర్తన 18వ వచనం చూడండి, నీ హృదయమును కూడా దేవుడు స్థిరపరుస్తానంటున్నాడు. హృదయంలో ఉన్నటువంటి ఘోరమైన స్థితిని దేవుడు తీసివేస్తాడు. తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయమును స్థిరపరిచితివి, చెవియొగ్గి ఆలకించితివి అని వాక్యం తెలియజేస్తూ ఉంది. తండ్రి లేని బిడ్డలు, అలానే నలిగినటువంటి పోయిన వారి జీవితంలో అందరూ ఉన్న నలిగిపోయిన జీవితం, వారి జీవితం నలిగిపోయి విరిగిపోయినటువంటి జీవితం. ఆ జీవితం చూడండి, నలిగిపోయిన పుష్పాన్నో నలిగిపోయిన పండునో వడబడిపోయినటువంటి దాన్ని అంతగా ఎవరు మనసు కూడా వెళ్ళదు. అలానే నువ్వు కూడా నీ విలువ రోజు రోజుకి కూడా ఒక గుడ్డి వెలుతురులాగా అయిపోతుందేమో. నీ యొక్క మాట విలువ పడిపోతుంది, నీ యొక్క జీవిత విలువ పడిపోతుంది, అలానే నీ కష్టం యొక్క విలువ పడిపోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా నువ్వు నలిగిపోయిన స్థితిలోకి రోజు రోజుకి వెళ్ళిపోతూ ఉన్నావేమో. ఒక్క మాటలో చెప్పాలంటే నీ ఉనికి కనుమరుగైపోతూ ఉందేమో. అది ఈ రోజు వరకే, కానీ రేపటి నుంచి నువ్వు అలా ఉండబోవట్లేదు. నీకు తిరిగి దేవుడు పూర్వ వైభవాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా. పూర్వ వైభవాన్ని ఇచ్చి ఒక శ్రేష్టమైనటువంటి బలమైన, ఆరోగ్యకరమైన, అందమైన, ఆనందదాయకమైన ఉన్నతమైన స్థితిని నీ దేవుడు నీకు ఇచ్చి దీవించబోతూ ఉన్నాడు. దైవవాక్యంలో రాయబడి ఉన్నది, తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయమును స్థిరపరిచితివి, చెవియొగ్గి వారి ప్రార్థన ఆలకించితివి. నిశ్చయముగా నీ హృదయాన్ని, నీ హృదయ స్థితిని, నీ హృదయంలో ఉన్న బాధను ప్రభు తొలగించి నిన్ను నిశ్చయముగా స్థిరపరుస్తానంటున్నాడు. అదే రీతిగా ప్రియులారా, ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన ప్రతి ఒక్కరిని కూడా స్థిరపరుస్తానంటున్నాడు. ఆయన నామంలో వేడుకునే ప్రతి ఒక్కరిని కూడా ఆయన స్థిరపరిచి ఆయన దీవిస్తానంటున్నాడు. అయితే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములకు వెలిగించి ఎందుకు కొంత మట్టుకు మాకు దయచేసి ఉన్నాడు, ఇంకా మాకు దయ పొందాల్సిందంటే వీళ్ళు వదిలేశారు దేవుని కార్యాలని, వీళ్ళు మర్చిపోయారు దేవుని కార్యాలని. ఒక దేవుని యొక్క సన్నిధి ఉందని, దేవాలయం ఉందని దైవ కార్యాల పట్ల భారాన్ని వదిలేశారు. ఎవడికి వాడే తమ సొంత కార్యాల మీద పెట్టినంత మనస్సు దైవ కార్యాల మీద ఎవరికి మనస్సు లేకుండా పోయింది. పాడైపోతే పాడైపోండి, పగిలిపోతే పగిలిపోనివ్వండి, అవకపోతే అవకమండి, ప్రార్థనలు వాళ్ళు చేయకపోతే నాకేంటి అనుకున్నారంట యాజకులు. ప్రార్థన చేయకపోతే మాకేంటి, ప్రార్థన చేయకుండా అందరూ బతికినట్టే మేము కూడా బతుకుతామని అక్కడ ఉన్నటువంటి ప్రజలు అనుకున్నారంట. విశ్వాసులు అనొచ్చు, వాళ్ళని భక్తులు అనొచ్చు అనుకున్నారంట. ఎవరికి వారే నిర్లక్ష్య వైఖరిని అవలంబించారు, అశ్రద్ధని కొని తెచ్చుకున్నారు, భక్తిహీనతను కొని తెచ్చుకున్నారు. దానికి తగినటువంటి 100 రెట్లు శాపమును, శిక్షను కూడా కొని తెచ్చుకున్నారు. దాంతోపాటుగా ఇవి వచ్చే వాళ్ళ జీవితాల్లోనికి. తిరిగి మరలా ఎజ్రా అనే భక్తుడు తిరుగు ప్రయాణం చేసి వారి ఎద్దుకు వెళ్ళి, నెహెమ్యా అనే భక్తుడు తిరుగు ప్రయాణం చేసి వారి ఎద్దుకు వెళ్ళి ప్రభు యొక్క కట్టడలు, ఆజ్ఞలు, జీవ గ్రంథము, గ్రంథం ఎక్కడున్నాయంటే గ్రంథం కనబడట్లేదు అంటున్నారంట. ఆజ్ఞలు కట్టడలు తెలుసంటే మాకు అసలు మర్చిపోయాం, చాలా రోజులు అవుతుంది అన్నారట. దేవుని యొక్క మాటలేంటి, ఆయన మనసు ఏంటి, ఆయన ఏం బోధ చేశాడు మీకు గుర్తుందంటే అన్ని బోధలు మర్చిపోయాం, మాకు ఏ బోధ గుర్తులేదు, మాకేమీ గుర్తులేవు, మాకు దేవుని దేవాలయ విలువ మర్చిపోయాం, మేము ధూపదీప నైవేద్యాలు వేయటం మర్చిపోయాం, మోషే ద్వారా దేవుడు రాయించినటువంటి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విషయాలు మాకు మరుగైపోయాయి, మాకు బోధించేవాడు లేడు, మాకు నేర్చుకోవాలని మనసు లేదు. మా బతుకులు మేము బతుకుతున్నాం, మీ బతుకులు మీరు బతుకుతున్నారా? మీరు మంచిగా బతుకుతున్నారా? మీరు ఆరోగ్యంగా బతుకుతున్నారా? మీరు ఆనందంగా బతుకుతున్నారా? మీ బతుకులు ఎలా ఉన్నాయి? బజారు పాలైన బతుకులు బతుకుతున్నారు. ఇది ఒక బ్రతుకేనా అన్నాడంట ఎజ్రా. ఇది ఒక బ్రతుకేనా? ఇలాంటి బ్రతుక దేవుణ్ణి ప్రేమించే దేవుని ప్రజలు, దేవుని చేత ఏర్పాటు చేయబడి ప్రత్యేకించబడిన జనాంగము బ్రతకవలసిన బ్రతుకు ఇదేనా? ఈ భక్తిహీనపు బ్రతుకు ఒక బ్రతుకేనా? దేవుని వాక్యాలే మాకు తెలియదనే బ్రతుకు ఒక బ్రతుకేనా? సహవాసం మాకు వద్దనుకునే బ్రతుకు ఒక బ్రతుకేనా? దేవుని యొక్క చట్టములను, న్యాయములను, విధులను, కట్టడలను త్రోసివేసే మీ బ్రతుకు ఒక బ్రతుకేనా? అందుకని గాబులు బద్దలైపోయినట్లుగా, బండలు బద్దలైపోయినట్లుగా మీ బతుకులు బద్దలైపోయాయి. మీ కుటుంబాల్లో మీ యవనులు బలము కోల్పోయారు. మీ కుటుంబాల్లో మీ స్త్రీలు విధవరాండ్రైపోయారు. మీ కుటుంబాల్లో పురుషులు కత్తివాతకు లోనయ్యారు. మీరు బానిస బ్రతుకుల్లోనికి వెళ్ళిపోయారు. దైవ కార్యములు నిర్లక్ష్యపరిచిన మీ బ్రతుకుల్లో ఏంటి మీరు సచ్చిన వారి వలె బ్రతుకుతున్నారని దైవజనుడు గద్దించి వారిని మరలా సరిచేసి శాసనములు, కట్టడములు, దైవ మార్గములు, దేవుని నమ్మిన ప్రజలు కలిగి ఉండాల్సిన విధి విధానాలు తెలియజేస్తూ ఉండగా ప్రభు వారిని తిరిగి జ్ఞాపకం చేసుకుని స్థిరపరచడం ప్రారంభించాడు. ఇది దేవునిలో ఉన్న గొప్పతనం. ఎన్ని మార్లైనా ఆయన సన్నిధికి వస్తే ఆయన జాలిగల మనసుతో క్షమిస్తాడు. అలా అని దాన్ని ఒక అవకాశంగా తీసుకుని పాపపు క్రియల్లోనే ఆనందించాలనే కుతంత్రము నీలో ఉంటే శిక్షిస్తాడు కూడా. ఆయన శిక్షిస్తే తట్టుకోగలవో లేదో చూసుకో ఒకసారి. అది తట్టుకోవటం నరుడి వశములో ఉందా? దేవుడు కొడితే తట్టుకొని నిలబడగలవా? ఆలోచించుకోవాలి. వద్దు ప్రభు అనుకుంటే పశ్చాత్తాపంతో ఆయన తట్టు తిరుగు, దేవుణ్ణి తట్టు తిరగటానికి సిద్ధంగా ఉన్నాడు. దైవ వాక్యం ఈ విధంగా రాయబడి ఉంటుంది. అయితే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములకు వెలిగించి మా దాస్యములో మమ్మను కొంచెము తెప్పరిల్ల చేయనట్లుగాను, మాలో ఒక శేషము ఉండనిచ్చినట్లుగాను తన పరిశుద్ధ స్థలమందు మమ్మను స్థిరపరచునట్లుగాను మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా ఎళ్ళ దయ చూపి ఉన్నాడు. కొంత మట్టుకేనంట, కొంచెము కొంత మట్టుకు అంటున్నాడు. ఎందుకంటే ఈ ప్రజలు ఇంకా పూర్తిగా దేవుని పట్ల మనస్సు కలిగిన వారు కాదు కాబట్టి దేవుని కార్యాలు కూడా కొంత మట్టుకు దేవుడు చేశాడు. వారి భక్తి, వారి యొక్క స్థితిగతులను చూస్తూ ఆయన బ్లెస్సింగ్స్ నెమ్మది నెమ్మదిగా వారికి ఇవ్వటం ప్రారంభించాడు. పూర్తి ఆశీర్వాదాలు వారికి ఇవ్వల, పూర్తి విడుదల వారు కలగల, పూర్తి స్వాతంత్రం వారికి ఇంకా దయచేయబడలా, పూర్తి విజయం వారికి శత్రువుల మీద రాలా, రాజ్యంలో స్వతంత్రంగా బ్రతికే జీవితాలు వారికి ఇవ్వబడలా. ఎందుకంటే ఇంకా సంపూర్ణమైన మనస్సు దేవునికి వారికి ఇవ్వల. దేవునికి వారు ఇంకా ద్విమనస్సు కలిగి ఉన్నారు. దైవజనుడు చెప్తూ ఉన్న రెండు మనస్సుల మధ్యలో ఊగిసలాడుతూ వారిలో కొంత మట్టుకు మార్పు, కొంత మట్టుకు మారు మనసు, కొంత మట్టుకు దేవుని తట్టు తిరగాలని, దేవుని విషయాలు నమ్మాలనే తత్వం కొంత మట్టుకు వచ్చింది కాబట్టి వారి జీవితాల్లో దేవుని దయ కూడా కొంత మట్టుకే రిలీజ్ చేయబడింది. వారు ఎప్పుడైతే నూరంతలుగా దేవుని వైపు తిరుగుతారో వారి పట్ల దేవుడు కూడా నూరంతలుగా ఆశీర్వాదాలు ఇవ్వటం ప్రారంభిస్తానన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దేవాతి దేవుడు నీ ప్రయత్నాల్ని స్థిరపరుస్తాడు, నీ కార్యాలని స్థిరపరుస్తాడు, నీ ఉద్దేశాలని స్థిరపరుస్తాడు, నీ చేతి పనుల కష్టాయుతాన్ని స్థిరపరుస్తాడు, నీ సంతానాన్ని స్థిరపరుస్తాడు, నీ యొక్క కుటుంబాన్ని దేవుడు స్థిరపరుస్తాడు. చప్పట్లు కొడుతూ దేవుడి నామానికి మహిమ చెల్లిద్దాం దైవజనమా. అవును, సమస్తమును స్థిరపరచువాడు దేవాతి దేవుడైన ఈ సర్వశక్తిగల దేవుడై ఉన్నాడు. నీనెవె పట్టణస్థుల మీదకి ఒక ఉగ్రత పాత్ర అనేది కృమ్మరించబడింది. వారికి తీర్పు అనేది ఎప్పుడో నిర్ణయించబడింది. దేవుడు నీనెవె పట్టణానికి అవకాశం ఇచ్చాడు. తీర్పు అనేది ఆల్రెడీ దేవుడు నిర్ణయించాడు. ఫలానా రోజున ఫలానా సమయమున ఈ పట్టణం నాశనం అయిపోవును గాక అనేది దైవ నిర్ణయం అయినప్పటికీ కూడా అవకాశం దేవుడిచ్చాడు. అవును, ఈ భూమి లయమైపోతుంది. చూడండి, ఎక్కడ చూసినా యుగాంతం యుగాంతం అంటున్నారు. మనం కాదు అంటుంది, లోకమంతా అంటుంది. ఏమంటున్నారు లోకమంతా? యుగాంతం అనేది రాబోతుంది, యుగాంతం అనేది రాబోతుంది అంటున్నారు. నిజమే, అది ఈ యుగం అనేది అంతరించిపోతుంది. ఆకాశ నక్షత్రములు, సూర్యచంద్ర నక్షత్రములు, భూమి ఆకాశం లయమైపోతుంది, అన్నీ లయమైపోతాయి. వాక్యం మాత్రమే స్థిరంగా ఉండబోతుంది. దేవుని నమ్మిన భక్తుడు మాత్రమే స్థిరంగా ఉండబోతూ ఉన్నాడు. ఈ దేహం అనే దేవాలయంలో ఆత్మ మూలుగుతూ ఉన్నది. దేహం శాశ్వతంగా అది. ఇది 100 సంవత్సరాలు బతకడానికి దేహం ఇచ్చాడు. ఈ దేహంలో ఉన్నటువంటి జీవాత్మ ఉన్నది చూసావా, ఇది నిత్యము నిరంతరము మరణము లేకుండా జీవించే ఉండబోతుంది దైవజనమా. ఈ జీవాత్మ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళాలని ప్రభు మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ జీవాత్మ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళినప్పుడే ఈ మానవ జీవితానికి ఒక అర్థము పర్థము ఒక పరమార్థము ఉంటుందనే విషయాన్ని మనందరికీ బోధపరిచి ఈ లోక యాత్రా జీవితంలో కూడా మనల్ని విడిచిపెట్టకుండా మనకి తోడు నీడగా ఉంటూ, మనకి సహాయం చేస్తూ, మన ప్రార్థనలకు జవాబిస్తూ, ఆ తదుపరి ఆయన విశ్రాంతిలో మనం ప్రవేశించినట్లుగా దేవాతి దేవుడే మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. కేవలం మనం క్రిందున్న వాటి మీదే మనస్సు కలిగిన వారము కాదు, పైనున్న వాటిని గూర్చిన అవగాహన కలిగిన వాటి వారు. ఆ మరణము తర్వాత జీవము ఎంత గొప్పదో మనం రుచి చూసినటువంటి వారు, మనకు బోధపరచబడి ఉన్నది. అందువల్లనే క్రీస్తునందుండి ఎవరైనా మృతులైతే వారు ధన్యులన్నాడు దేవాతి దేవుడు. నీ ఇంటి వారు ఎవరైనా ప్రభు నమ్ముకొని చిన్న వయసులో అవ్వచ్చు, నడి వయసులో అవ్వచ్చు, పెద్ద వయసులో అవ్వచ్చు, హఠాత్తుగా అవ్వచ్చు, ఎవరైనా నువ్వు కోల్పోయావేమో, నీ ఇంట్లో నీ ప్రియుల్ని, నీ రక్త సంబంధాన్ని, నీ కడుపును పుట్టిన బిడ్డని, నిన్ను ప్రేమించిన నీ భర్తను, నిన్ను కన్న తల్లినో తండ్రినో నువ్వు కోల్పోయావేమో, అయితే వారు ప్రభువులో ఉండి వారు నిద్రించినట్లయితే ఓదార్పు పొందండి. దైవజనమా, నిరీక్షణ పోగొట్టుకోవద్దు. అన్యజనుల వల్లే నిరీక్షణ లేని వారు వల్లే గుండెలు పాదుకుంటూ రోజు మనోదుఖంతో ఉంటూ అన్నపానములు మాని బతికుండి చావుకు దగ్గరయ్యే ఆ స్థితిని నువ్వు కొను తెచ్చుకోవద్దు. మనోవేదన వస్తుంది. బతికినంత కాలము నీ కన్నబిడ్డల యొక్క జ్ఞాపకాలు, నీ ఇంటి వారి యొక్క జ్ఞాపకాలు నిన్ను విడిచిపోవు. నీ బొందులో ప్రాణం ఉన్నంత వరకు నీతో వారు కలిసి జీవించిన జీవితం గుర్చిన జ్ఞాపకాలు, ఆ మెమరీస్ ఎప్పుడు నీలో ఉంటాయి. జ్ఞాపకాలని మాత్రమే నీతో ఉంచుకో, మనోదుఖాన్ని నీలోంచి తీసివేసుకో. వారిని గూర్చిన మధురమైన జ్ఞాపకాల్ని పదిలంగా భద్రపరుచుకొని హృదయంలో వారు చెప్పిన మంచి మాటల్ని జ్ఞాపకం పెట్టుకో. వారు నీకు ఇచ్చినటువంటి మార్గదర్శనాల్ని జ్ఞాపకం పెట్టుకో. వారు నీకు చూపించిన మాదిరిని మనసులో భద్రంగా జ్ఞాపకం పెట్టుకో. అయితే మనోదుఖంలోంచి బయటికి రా. గాయపడిన హృదయంలోంచి దేవుడిని గాయాలు మాన్పుతానని ఆయన ఈ రీతిగా నీతో మాట్లాడుతున్నప్పుడు, లేదు ప్రభా, నేను ఇలానే ఉంటాను, చీకటి గదిలో ఉంటాను, నేను అన్నం తిన్ను, నేను ఇలానే ఉంటాను, నేను ఇలా నన్ను నేను హింసించుకుంటూ నేను చచ్చిపోతాను, నేను ఏ పని చేయను, వాడు చచ్చిపోయిన తర్వాత, నా ఇంట్లో వాడు చచ్చిపోయిన తర్వాత నేను ఎందుకు బ్రతికుండాలి, నేను ప్రేమించిన నా ప్రియుడు చచ్చిపోయిన తర్వాత నేనెందుకు బ్రతికుండాలి, నా ప్రియురాలు చనిపోయిన తర్వాత నేనెందుకు బ్రతికుండాలి? వద్దు దేవుని బిడ్డ, ఇది నీకు ప్రమాదకరమైన స్థితి. ఈ స్థితి నువ్వు కలిగి ఉండటం దేవునికి ఏమాత్రమూ ఇష్టం లేదు. నువ్వు బ్రతకాలి. దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతట్లో నువ్వు బ్రతకాలి. నువ్వు ప్రయోజకుడుగా మారాలి. 10 మందికి దేవుడు నిన్ను దీవెనకరంగా మార్చబోతూ ఉన్నాడు. 10 మందికి నిన్ను దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అందువలన ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు దేవుని బిడ్డ. క్రీస్తునందుండి వారు మృతులైతే ధన్యులు. నువ్వు భూమి మీద బతుకుతున్నావు, వారు పరలోకంలో బతుకుతున్నారు. నువ్వు నీ కంటికి కనబడినటువంటి దేవుణ్ణి విశ్వాసంతో ఆరాధిస్తున్నావు, వారు ఆత్మ నేత్రములతో చూస్తూ దేవుణ్ణి స్పర్శిస్తూ ఆయన నీడలో బ్రతుకుతున్నారు. ఏది గొప్ప జీవితం ఒకసారి చెప్పు. దేవుని సన్నిధిలో ఉంటూ దేవుణ్ణి చూస్తూ జీవితం ధన్యమైందా, లేదంటే లోకంలో ఉన్న ఈ జీవితం ధన్యకరమైందా? నీకన్నా ముందు వెళ్ళిన వారు ధన్యులు. చెప్పండి.
నీకన్నా ముందు వెళ్ళిన వారు ధన్యులు,
అవును, నీ ప్రియులు నీకన్నా ముందు వెళ్ళారేమో, వారు ఏమై ఉన్నారు?
ధన్యులై.
ధన్యులు. ఈ మాట కూడా చెప్పండి, క్రీస్తునందుండి మృతులైన వారు ధన్యులై ఉన్నారు.
క్రీస్తునందుండి మృతులైన వారు ధన్యులై ఉన్నారు.
అందువలన దైవజనమా, మిమ్మల్ని మీరు బలపరుచుకోండి. ఇంకా ఆ పాత జ్ఞాపకాలతో, ఆ మనో దుఃఖముతో, వ్యాకులతో ఉంటే నీ మీద ఆధారపడింది నీ కుటుంబం. ఎలా కుటుంబ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతావు? సహాయం చేయవలసిన నీవే, పని చేయవలసిన నీవే, ప్రయత్నం చేయవలసిన నీవే, కుటుంబం అనే నామను ముందుకు నడిపించవలసిన నీవే. కృంగిపోయి కృషించిపోతే నీ కుటుంబం కుప్పకూలిపోతుంది కదా. వద్దు దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. కష్టాలు అందరికీ వస్తాయి, బాధలు అందరికీ వస్తాయి. నరుని జీవితం ఎలాంటిది? గడ్డి పువ్వు వంటిది, నీటి బుడగ వంటిది, ఆవిరి వంటిది, బలహీనమైనటువంటిది, దుఃఖములతో నింపబడినటువంటిది, శ్రమలతో కొట్టబడుతున్నటువంటిది, అనారోగ్యములతో బలహీనతలో ఉన్నటువంటిది. ఈ మానవ జీవితంలో పోరాటాలు. నువ్వెంతటి వాడవైనా గడ్డి పువ్వు వంటిదే నీ జీవితం అంటున్నాడు దేవాతి దేవుడు. గడ్డి పువ్వుకున్న అల్పమైన జీవితం ఉదయం వికసిస్తుంది, సాయంకాలానికి వడబడిపోతుంది. నీ జీవితం నీటి బుడగ వంటిదే. బుడగ కొంచెంసేపు అందంగా కనబడుతుంది, తర్వాత అది పగిలిపోతుంది. ఈ అల్పమైన జీవితంలో కూడా పోరాటాల మధ్యలో మనం ఉంటున్నాం, ఆవేదనల మధ్యలో మనం ఉంటున్నాం, శ్రమల మధ్యలో మనం ఉంటున్నాం, అనేక తెగుళ్ళ మధ్యలో మనం ఉంటున్నాం, అనేక భక్తిహీనుల మధ్యలో నీతిమంతులు దుఃఖంతో బాధతో బ్రతుకుతున్న దినాల్లో మనం ఉంటున్నాం. తరాలు పాడైపోయినటువంటి తరాల మధ్యలో మనం బ్రతుకుతున్నాం, వేషధారుల మధ్యలో మనం బ్రతుకుతున్నాం, ఓ మూర్ఖుల మధ్యలో మనం బ్రతుకుతున్నాం. బ్రతుకుతూ దేవుని వెలుగుతో మనం ఉన్నాం. అదే మనకున్న ఉపశమనం, అదే మనకున్న ఆనందం, అదే మనకున్న ఆశీర్వాదం, అదే మనందరము కలిగి ఉన్న బలమై ఉన్నది. పోరాటాల మధ్యలో ఉన్నావు కాబట్టి దేవాతి దేవుడు అంటున్నాడు, ఈ లోకంలో నీకు శ్రమ కలుగుతుంది, భయపడవద్దు, ఈ లోకాన్ని నేను జయించి ఉన్నాను అంటున్నాడు ఆయన. దానికి దీనికి పోలికేంటి? ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా మీరు భయపడవద్దు, నేను లోకాన్ని జయించానని యేసునాథుడు అంటున్నాడు. దేవుడు లోకాన్ని జయిస్తే నీకు శ్రమలు ఎట్టపోతాయి? లోకంలో శ్రమలు ఉంటాయని ప్రభే చెప్పాడు, అయినా భయపడొద్దు అన్నాడు. ఎందుకు దేవుడు అన్నాడు, ఈ లోకంలో మీకు శ్రమ ఉంటుంది, అయినా భయపడొద్దు, లోకాన్ని జయించాను అంటే ఈ లోకంలో ఉన్న శ్రమలను నేను జయించాను, ఆ జయించిన దేవుడు నేను నీతో ఉన్నాను, నీకు జయమే నేను ఇవ్వబోతున్నాను, నీకు కూడా జయము నేను ఇవ్వబోతున్నాను. నువ్వు కూడా ఈ శ్రమల్ని తప్పకుండా జయిస్తావు. శ్రమలను చూసి భయపడవద్దు, శ్రమలను చూసి తిండి మానేయటం, శ్రమలను చూసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, శ్రమలను చూసి చావాలని మనసులో తలంపులతో విసిగిపోవటం, శ్రమలను చూసి వెనకకు పారిపోవటం, ఇల్లు వదిలి పారిపోవటం, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యానని చెప్పేసి ఆ నదిలో ఈ నదిలో దూకుతాను ఇంట్లో ఉండను అనుకోవటం, అమ్మా నాన్న ఏదో కొన్ని నియమ నిబంధనలు పెట్టారు అవి నేను చేయలేకపోతున్నాను కాబట్టి వాళ్ళతో జీవితంలో మాట్లాడనని అనుకోవటం, అమాయకత్వం, నీ అజ్ఞానం. ఇవి కాదు నీ యొద్ద నుంచి దేవుడు కోరుకుంటుంది.
దేవాతి దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడవద్దు, వీటన్నిటిని నువ్వు జయిస్తావు యేసునామములో, వీటన్ని నువ్వు అధిగమిస్తావు. ఓటమి అనేది అనేక జయాలకి ఒక మార్గం అని మీకు తెలుసా దైవజనమా? ఎన్నో ఓటాలు నీకు ఎన్నో అనుభవాలను తీసుకొని వస్తాయి. అందరూ ఈ లోకంలో ఒక విధమైనటువంటి ట్రెండ్ అంటారు చూసారా, ఒక ట్రెండ్ నడుస్తుంది. ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడికే మెడల్స్, సెకండ్ ర్యాంక్ వచ్చిన వాడికే మెడల్స్, బాగా పనిచేసే వాడికే ప్రమోషన్స్, బాగా అన్నీ చేయగలిగిన వాడికే, స్కిల్స్ బాగా ఉన్నవాడికే అవకాశాలు ఎక్కువ అనే వరవడిలో కొట్టుకుపోవటం వలన మిగతా వాళ్ళందరూ కూడా ఎందుకు పనికి మాలినోళ్ళేమో, పనికిరాలేమో అని భ్రమపరుస్తుంది ఈ లోకం. అది నిజము కాదు. మీలో కొద్దివారే గొప్పవారుగా మారబోతూ ఉన్నారు. మీలో ఒక తలాంతు కలిగిన వారే 100 తలాంతులు కలిగిన వారుగా మారబోతూ ఉన్నారు. మీలో ఉన్న కొద్దిపాటి సామర్థ్యమే గొప్ప సామర్థ్యం కలిగిన స్థితిలోనికి దేవుడు తీసుకుని వెళ్ళబోతూ ఉన్నాడు. ఏ పువ్వు అందం ఆ పువ్వుదే. తెల్లటి పువ్వుకి ఎర్రటి రంగు రావాలంటే రాదు. ఎర్రటి పువ్వు అందరికీ ఇష్టమైన పువ్వు గులాబీ పువ్వు. గులాబీ పువ్వు విర్రవీగిపోతే మల్లె పువ్వు వచ్చి అన్నదంట, ఏంటంత విర్రవీగుతున్నావు, నాలాగా తెల్లగా చూద్దాం అన్నదంట. అవగలదా? ఎందుకండి నీకు ఎన్ని మెడల్స్ వస్తే ఏంటి? నీకు మెడల్స్ వచ్చాయి, అది నీకు పరిమితం, అది నాకు అన్వయించొద్దు. నేను నేనే, నాకు నేను ప్రత్యేకమైన దాన్ని, నేను ప్రత్యేకమైన వాడిని. చెప్పండి మీరు కూడా,
నేను ప్రత్యేకమైన వాడిని,
నాకు నేను ప్రత్యేకమైన దానను, నాకు నేను ప్రత్యేకమైనటువంటి వాడును.
ప్రత్యేకమైన వాడిని.
మళ్ళీ చిన్న మల్లెపువ్వు వచ్చి నిలబడి అంటది, తెల్లగా మారు చూద్దాం, నీకు ఎన్ని మెడల్స్ వస్తే నాకేంటి, లోకమంతా నేను పొగిడితే నాకేంటి, నేను ఒక టెస్ట్ పెడతాను నీకు, నీకు పరీక్ష పెడతా, నాలాగా ఒక్క నిమిషం తెల్లగా మారంటే తల పట్టుకొని గీరుకున్న గుండు చేయించుకున్న ఎర్ర పువ్వు తెల్లగా అవ్వలేదు. అలానే తెల్ల పువ్వు ఎర్రగా అంటే దేవుడు దేనికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత దానికి ఇచ్చాడు. అలానే నీకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత నీకు ఉంది దేవుని బిడ్డ.
ఆమేన్.
నువ్వు ఎలాంటి ఏ తెగవారి మధ్యలో నువ్వు ఉన్నా సరే, తెగలు అంటారు, కొన్ని తెగలు ఉంటూ ఉంటాయి, అనాగరిత కలిగిన ప్రజలు అంటారు. అక్కడ కూడా నువ్వు దేవుణ్ణి నమ్మిన బిడ్డవైతే నీకు ప్రాధాన్యత అక్కడుంది. నువ్వు ప్రత్యేకమైన వాడవు, నువ్వు ప్రత్యేకమైన దానవు. ఈ రోజున నీ యొక్క విలువని ఎవరూ కూడా తీసివేయజాలరు, ఎవరూ తక్కువ చేయజాలరు, ఎవరూ తక్కువగా భావించజాలరు. నీ వృత్తిని బట్టి, నీ పనిని బట్టి నీకు నువ్వే భ్రమపడుతున్నావు. ఈ పని చేయదగింది కాదు, ఈ పని చేస్తే మేము తక్కువైపోతాం, ఈ పని చేస్తే ఎక్కువైపోతాం, నేను ఈ పని చేస్తున్నానని చెప్తే అందరి మధ్యలో గౌరవం ఎక్కువ పెరుగుద్ది, నేను ఇలాంటి పని చేస్తానంటే గౌరవం తగ్గుద్ది అనుకోవటం అది నీ భ్రమ. అది నీకు నువ్వుగా అది డెవలప్ చేసుకున్నావు, బాగా నీ నర నరాల్లో డెవలప్ చేసుకున్నావు. అందుకే నీ గురించి నువ్వు చెప్పుకోవడానికే సిగ్గుపడతావు, నీ గురించి నువ్వు మాట్లాడుకోవడానికే ఏదో ఫీల్ అయిపోతావు, ఏదో తక్కువైపోయినట్లుగా జనాల ముందు నువ్వు ఒకటే అపరాధ భావంతో నిలబడుతుంటారు. That is your problem. అది నీ సమస్య. నీ సమస్యను తీసివేసుకొని బయటికి రావాలి. పని చేసేవాడు సిగ్గుపడాల్సిన పని లేదు. సోమరిపోతు సిగ్గుపడాలి, బద్ధకస్తుడు సిగ్గుపడాలి, దేవుడిచ్చిన అవకాశాలను వాడుకోకుండా ఎప్పుడు తిరుగుబాటు చేసేవాడు సిగ్గుపడాలి, ఎప్పుడూ కూడా ఒక కుంచిత స్వభావం కలిగిన వాడు సిగ్గుపడాలి. ఎప్పుడూ కూడా దేవుడు ఏ అవకాశం ఇచ్చినా ఇది నేనెందుకు చేయాలి, నాకు వర్తించదు అని మనసుని, జీవితాన్ని మనుషుల్లో నుంచి తనేదో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా దూర దూరంగా వెళ్ళేవాడు ఆలోచించుకోవాలి. ఈ రోజున నీకేం బాధ దేవుని బిడ్డ? పాస్టర్ గారు ఎంత అద్భుతంగా చెప్తారు. ప్రతి ఒక్కరి వేలుముద్ర ప్రత్యేకమైందే, ప్రతి ఒక్కరి యొక్క ఐరిస్ కూడా ప్రత్యేకమైనటువంటివే.
హల్లెలూయా.
నీ వేలిముద్ర మరొకరికి దేవుడు ఇవ్వలేదని చెప్తారు. తల్లి వేలిముద్ర పిల్లకి అదా లేదు, పోలికలు ఉన్నాయేమో కానీ ముద్ర మాత్రం బిడ్డ ముద్ర కూడా వేరే, తల్లి ముద్ర కూడా వేరే. నీకు 10 మంది సంతానం ఉన్నా సరే తల్లి వేలిముద్ర తండ్రి వేలిముద్ర పిల్లలకు ఉండదు. వారి వేలిముద్రలు వారికే ఉంటాయి. అంత ప్రత్యేకమైన రీతిలో ప్రభు ఆ ప్రొడక్ట్, మనం ఆయన ప్రొడక్ట్ అయి ఉన్నాం. ప్రత్యేకమైన రీతిలో మనల్ని ఈ భూమి మీద పంపించాడు. ఆయన నీకు నాకు ఎంతో విలువిస్తున్నాడు దేవుని బిడ్డ. అందుకనే తన విలువైన రక్తాన్ని, ఆయన నిర్దోషమైన నిష్కళంకమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు చిందించాడు. ఉన్నతమైన స్థలముల్లో ఆశీనుడైన దేవుడు దరిద్రతను ఎందుకు తీసుకోవాలి? మనుషుల మధ్యలో దీనుడిగా ఎందుకు ఉండాలి? ఎందుకు కొట్టబడాలి? ఎందుకు ఉమ్మి వేయబడాలి? ఎందుకు దూషింపబడాలి? ఎందుకు తోలనాడబడాలి? ఎందుకు ఆయన ఆ స్థానం తీసుకోవాలి? అంత మహోన్నతమైన స్థలముల్లో నివసించే మహామహిమ కలిగిన అద్వితీయమైన దేవుడు కదా. ఆయన వాక్కుకి లోకము భూమి పునాదులు అదురుతాయి కదా. ఆయన వాక్కుకి క్రింది జలముల యొక్క సముద్ర అడుగు భాగాలు కనబడతాయి కదా. ఆయన స్వరమునకు మృగములు లోబడతాయి కదా. అలాంటి దేవాతి దేవుడు నీకంటూ ఒక ప్రత్యేకమైన వేలు ముద్రనిచ్చాడు. చెప్పండి, నేను ప్రత్యేకమైన వాడను, నేను ప్రత్యేకమైన దానను.
నేను ప్రత్యేకమైన వాడను.
నువ్వు ప్రత్యేకమైన వ్యక్తివి దేవుని బిడ్డ.
హల్లెలూయా.
అందువలన ఎవరితో ఎవరు కూడా మీరు పోల్చుకోవద్దు. దేవుని యొక్క పోలిక నీలో ఉంది, అదే దానిలో ఆనందించు. దేవుని పోలిక, దేవుని సహవాసం నువ్వు కలిగి ఉన్నావు, దానిలో ఆనందించు. ఇక్కడ ఎజ్రా కాలంలో ప్రజలు కొంచెము కొంచెముగా దేవుని తట్టు తిరుగుతూ ఉండగా కొంచెము కొంచెముగా దేవుని దయను వారు పొందుకుంటూ ముందుకు వెళ్ళటం ప్రారంభించారు. పూర్తి దయ పొందుకోవాలంటే పూర్తిగా దేవునికి అప్పగించుకోవాలని ప్రభు అయిన దేవుడు తెలియజేశాడు. స్థిరపరిచే దేవుడు మన దేవుడు. ప్రభు ఏ రీతిగా స్థిరపరుస్తాడు? ప్రయత్నముల్లో స్థిరపరుస్తాడు, కార్యములను స్థిరపరుస్తాడు, నీ సంతానాన్ని స్థిరపరుస్తాడు, నీ యొక్క జీవితంలో నీ భవిష్యత్తును స్థిరపరుస్తాడు. నీవు చేయు ప్రతి విషయంలో దేవుడు నీకు తోడై ఉండి ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను స్థిరపరుస్తాడు. రక్షణానందములో కూడా నిన్ను స్థిరపరుస్తాడు, భక్తి విశ్వాసములో కూడా నిన్ను స్థిరపరుస్తాడు. ఆయన నీకు గొప్ప ఘనతను ఇచ్చి నిన్ను స్థిరపరచును గాక.